Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. భారతరత్నగా పీవీ తరపున స్వీకరించిన కుమారుడు ప్రభాకర్ రావు. దేశ అత్యున్నత పురస్కారాన్ని ప్రదానం చేసిన రాష్ట్రపతి ముర్ము. కర్పూరి చరణ్ సింగ్, స్వామినాథన్ల తరపున కుటుంబ సభ్యుల స్వీకరణ. నేడు అడ్వాణీకి అందజేత. పీవీ సేవలను దేశ ప్రజలంతా గౌరవిస్తారు: ప్రధాని మోదీ. పీవీ తరపున పురస్కారం స్వీకరిస్తున్న కుమారుడు ప్రభాకర్ రావు. ఢిల్లీలో బీజేపీ పేరుతో ఉన్న వాషింగ్ మిషన్ నుంచి చొక్కాను తీసి చూపుతున్న పవన్ ఖేరా. బీజేపీలో చేరితే దావూద్ పైన కేసులుండవు. అంతేకాదు రాజ్యసభ ఎంపీ కూడా కావచ్చు: కాంగ్రెస్ ఎద్దేవా. మీడియా సమక్షంలో బీజేపీ వాషింగ్ మిషన్ ప్రదర్శన. దేశాన్ని ప్రభుత్వం కాదు నేరగాళ్ల ముఠా నడిపిస్తున్నట్లుంది. బీజేపీలో చేరితే బెయిల్ లేకుంటే జైలు: రాహుల్. నేడు ఢిల్లీలో ఇండియా కూటమి ప్రజాస్వామ్య పరిరక్షణ సభ. కావ్య పోటీ ఓడిపోయే పార్టీ నుంచి వద్దనే. పార్టీ మారాలనే ఆలోచన. అందుకే వరంగల్ నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ నుంచి పిలుపొచ్చింది. మీ అభిప్రాయం మేరకే నా నిర్ణయం అనుచరులతో కడియం. ఏ నిర్ణయమైనా తమ మద్దతుంటుందన్న నేతలు. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవనున్న తండ్రీ కూతుళ్లు. ఆయన సమక్షంలో కాంగ్రెస్లో చేరనున్న Kavya. Police to political phone tapping case దర్యాప్తులో కొత్త కోణం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో నగదు తరలించామన్న రాధాకిషన్రావు. ఎవరి కోసం, ఎవరికి అందజేశారు? అదే కోణంలో ప్రశ్నించనున్న అధికారులు. భుజంగరావు, తిరుపతన్న సస్పెన్షన్. వారి టీమ్లో సిబ్బంది వివరాల సేకరణ. ఈ కేసులో ఐదుగురు ఇన్స్పెక్టర్లు, పోలీసుల అదుపులో ముగ్గురు. మనీ లాండరింగ్ కావడంతో ఈడీ ఎంట్రీకి ఛాన్స్. హైదరాబాద్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాత్రధారులైన పోలీసుల అరెస్టులు, వారి విచారణపై దృష్టి సారించిన దర్యాప్తు అధికారులు. ఇక సూత్రధారులైన నేతలపై ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా ఈ కేసు రెండుగా విడిపోయే సూచనలున్నాయి. మొదటిది ఫోన్ ట్యాపింగ్ కాగా రెండోది ఎన్నికల టైంలో పోలీసులే తమ వాహనాల్లో డబ్బు తరలించడం. ఈ రెండింటి వెనుక ఎవరున్నారు? ఏ నాయకుడు చెబితే పోలీస్ ట్యాపింగ్, డబ్బు తరలింపునకు పాల్పడ్డారనేది త్వరలో తేలనుంది.
కరెంటు పోవద్దు, నీటి కొరత రావొద్దు. వేసవికి ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకోవాలి. పరీక్షల వేళ విద్యార్థులకు ఇబ్బందులు రానివ్వొద్దు. గ్రామాల వారీగా తాగునీటి యాక్షన్ ప్లాన్ ఉండాలి. సమీక్షలో అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. తన ఇంటికి వచ్చిన సీఎం రేవంత్కు స్వాగతం పలుకుతున్న మేయర్ గద్వాల్ విజయలక్ష్మి. హస్తం గూటికి జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కుమార్ కూడా. రేవంత్ రెడ్డి సమక్షంలో చేరిక. నేడు ఢిల్లీలో ఖార్గే సమక్షంలో చేరనున్న కేశవరావు. కేసీఆర్ పొలం బాట నేడు. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల పర్యటన. ఎండిన పంటలను పరిశీలించనున్న మాజీ సీఎం. బాసరలో భోంచేస్తున్నారు. సరస్వతి అమ్మవారి ఆలయ పాలనలో తీవ్ర అక్రమాలు. సత్యాన్నదానం, ప్రసాదాల తయారీ సహా ప్రతి వస్తువు రెట్టింపు ధరకు కొనుగోలు. అయినా కూడా నాసిరకం వస్తువుల సరఫరా. బడా వ్యాపారి గుప్పిట్లో రాష్ట్ర ఆలయాలు. కోట్ల రూపాయల నిధులు స్వాహా బాసర. ఒక్క బీజేపీ ఎమ్మెల్యేను టచ్ చేసినా సర్కారు ఖతమే. గేట్లెత్తితే 48 గంటలు కూడా పట్టదు. షిండే నవ్వుతానని కోమటిరెడ్డి మాతో చెప్పారు. ఐదుగురు మంత్రులు బీజేపీ అధిష్ఠానంతో టచ్లో ఉన్నారు. ఏలేటి మహేశ్వర్రెడ్డి. కాంగ్రెస్లో చేరుతానన్నది మహేశ్వర్రెడ్డే. నేను గడ్కరీ, షాను కలిశానంటావా? వారితో భాగ్యలక్ష్మి ఆలయానికి రా, ప్రమాణం చేద్దాం. ఏలేటికి కోమటిరెడ్డి సవాల్. మా సర్కారును టచ్ చేస్తే తెలుస్తది. బీజేపీ నేతలేమైనా జోస్యం చెబుతున్నారా? పొన్నం. సునీత కేజ్రీవాల్తో కల్పనా సోరెన్ భేటీ న్యూఢిల్లీ. పాకిస్థానీయులను కాపాడిన నేవీ న్యూఢిల్లీ. మహిళల పట్ల ఆ వ్యాఖ్యలు తగవు: సైనా నెహ్వాల్ బెంగళూరు. సంగీత ప్రపంచంలో సంకుల సమరం. కర్ణాటక సంగీత విద్వాంసుడు టీఎం కృష్ణకు సంగీత కళానిధి అవార్డుపై తీవ్ర వ్యతిరేకత. త్యాగయ్య కీర్తనల్లో కుల, లింగ వివక్ష ఉన్నాయని గతంలో కృష్ణ వ్యాఖ్యలు. ఆయనకు అవార్డు ఇవ్వడంపై నిరసనలు. కర్ణాటక సంగీత వ్యవస్థలో బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించిన టీఎం కృష్ణ. లిక్కర్ స్కామ్కు బీజేపీకి లింక్. అప్రూవర్గా మారిన మాగుంట రాఘవరెడ్డి తండ్రికి ఏపీలో ఎన్డీయే టికెట్ దక్కడమే నిదర్శనం: అతిశీ న్యూఢిల్లీ. బీజేపీలో చేరితే దావూద్పైనా కేసులుండవు. రాజ్యసభ ఎంపీ కూడా కావచ్చు: రాహుల్ న్యూఢిల్లీ. కాంగ్రెస్కు నగదు విరాళాలు 626 కోట్లు.
హిమాలయాలను పరిరక్షించండి, మెగా ప్రాజెక్టులను పూర్తిగా నిషేధించాలి పర్యావరణ, సామాజిక సంస్థల డిమాండ్ న్యూఢిల్లీ. ప్రపంచ నేతలందు మోదీ వేరయ్యా. భారత ప్రధానికి విద్యావంతుల మద్దతు the economist వార్తా పత్రిక కథనం న్యూఢిల్లీ. 27 మందితో బీజేపీ మేనిఫెస్టో కమిటీ న్యూఢిల్లీ. ఏఐ ప్రభావమున్నా ఆందోళన వద్దు. కొత్త ఉద్యోగాలకు నాంది అనుకుందాం ఏఐ డేస్ సదస్సులో ADGP Shikha Goyal. Telugu AI voice assistant ప్రారంభం జేఎన్టీయూ. బీజేపీ, బీఆర్ఎస్ మోసపూరిత పార్టీలు. వాటి పనైపోయింది. కార్యకర్తల కృషితోనే రాష్ట్రంలో అధికారం. అదే స్ఫూర్తితో కష్టపడదాం పార్టీ శ్రేణులకు దీపాదాస్ పిలుపు. సూర్యాపేట జిల్లా మట్టపల్లిలో సభ. పాల్గొన్న మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, తుమ్మల. మఠంపల్లి. సభలో మాట్లాడుతున్న మంత్రి ఎన్. ఉత్తమ్కుమార్ రెడ్డి. వేదిక మీద దీపాదాస్ మున్షీ, ఇతర మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు. కాంగ్రెస్ శిక్షణ రసాభాస. జడ్పీ మాజీ చైర్మన్ సంపత్ కుమార్ వాగ్వాదం. మాజీ చైర్మన్ను తోసేసిన కార్యకర్తలు గద్వాల. బీజేపీలో చేరితే కేసులుండవు. రైతుల బాధ పట్టని మంత్రులు. వామపక్షాల రాష్ట్ర సదస్సులో వక్తలు హైదరాబాద్. టీవీ, సోషల్ మీడియా చానళ్లలో తప్పుడు ప్రచారం. 10 సంస్థలకు నోటీసులు పంపా కేటీఆర్ హైదరాబాద్. కేసీఆర్ అవినీతిపై సమగ్ర విచారణ జరపాలి. విదేశాలకు పారిపోకుండా పాస్పోర్టులను సీజ్ చేయాలి. హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో జేఏసీ ఫిర్యాదు హుస్నాబాద్. జూన్ 1 నుంచి ఇంటర్ కాలేజీల ప్రారంభం హైదరాబాద్. కేయూ బడ్జెట్ 431.20 కోట్ల రూపాయలు ఆమోదించిన అకడమిక్ సెనేట్ సమావేశం. విశ్వవిద్యాలయాల అభివృద్ధిలో అందరి కృషి వీపీ హన్మకొండ. కేకేకు బీఆర్ఎస్ ఏం అన్యాయం చేసింది? ఆయనకు రెండుసార్లు రాజ్యసభ, కూతురికి మేయర్ పదవి ఇచ్చాం. కష్టకాలంలో పార్టీని వీడటం దురదృష్టకరం. కాంగ్రెస్ పాలనలో అందరికీ అన్యాయం. 6 నెలల్లో అధికారం బీఆర్ఎస్దే హరీశ్. గజ్వేల్. కాంగ్రెస్లో చేరతానన్నది మహేశ్వర్ రెడ్డే. సాయం చేయాలని నన్నే కోరారు. నేను గడ్కరీ, షాను కలిశానా? భాగ్యలక్ష్మి గుడిలో ప్రమాణం చేద్దామా? ఏలేటికి మంత్రి కోమటిరెడ్డి సవాల్ హైదరాబాద్. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి రోహింగ్యాల అభ్యర్థి. బంగ్లా ముస్లింల ప్రతినిధిలా ఆయన శైలి. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ జగిత్యాల హైదరాబాద్.
ప్రపంచానికి అన్నం పెట్టే దేశంగా భారత్. ఆయిల్ ఫామ్ అభివృద్ధికి మలేషియా సహకారం తుమ్మల. హైదరాబాద్. నీటిపారుదల శాఖలో ఐదుగురు ఉన్నతాధికారుల పదవీకాలం పూర్తి. హైదరాబాద్. మెడికల్ కాలేజీల్లో పోస్టుల భర్తీకి ఈసీ ఓకే. హైదరాబాద్. విధుల్లోకి తీసుకోండి ప్రభుత్వానికి మిషన్ భగీరథ పూర్వ ఉద్యోగుల విజ్ఞప్తి. శ్రీ చైతన్య విద్యా సంస్థల ప్రచారకర్తగా శ్రీలీల. దానంపై చర్యలు తీసుకోకపోతే కోర్టుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. హైదరాబాద్. తెలంగాణ భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఢిల్లీ కాంగ్రెస్కు ఏటీఎంలా రాష్ట్రం. MLA KP Vivekananda. KCR పొలంబాట నేడు జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాలలో పర్యటన. హైదరాబాద్. కాంగ్రెస్లో చేరికల జోరు. హస్తం గూటికి జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కుమార్. దీపాదాస్ రేవంత్ సమక్షంలో చేరిక. నేడు ఖార్గే సమక్షంలో చేరనున్న కేకే. సీఎంతో నందమూరి సుహాసిని భేటీ. హైదరాబాద్ బంజారా హిల్స్. పింఛన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను తప్పించండి. ఏపీ సీఈవోకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశం. అమరావతి. బీఆర్ఎస్ పాలనలో భూ కుంభకోణం. కోదండరెడ్డి. హైదరాబాద్. కావ్య తొలిసారి పోటీ ఓడిపోయే పార్టీ నుంచి వద్దనే పార్టీ మారాలనే ఆలోచన. అందుకే వరంగల్ నుంచి లోక్సభకు పోటీ చేయాలని కాంగ్రెస్ నుంచి పిలుపొచ్చింది. మీ అభిప్రాయం మేరకే నా నిర్ణయం. నియోజకవర్గ నేతలతో భేటీలో కడియం. ఏ నిర్ణయమైనా మద్దతన్న నేతలు. హైదరాబాద్. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ నేతల కార్యకర్తలతో సమావేశంలో మాట్లాడుతున్న కడియం శ్రీహరి. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you everyone.